రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. మహేష్ గౌడ్ గారి నాయకత్వం, మహేష్ అన్న గారి నాయకత్వం, మహేష్ అన్న గారి నాయకత్వం, వినయ్ రెడ్డి గారి నాయకత్వం, వినయ్ రెడ్డి గారి నాయకత్వం.
ఈరోజు నందిపేట్ మండల్ నుండి ఉల్లి సుధాకర్ గౌడ్ గారు, అశోక్ గౌడ్ గారు, భాగ్యమ్మ గారు, మిగతా ఒక 50 మంది కార్యకర్తలు టీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. రేవంత్ అన్న ప్రజాపాలన, 6 గ్యారంటీలు ఏ రకంగా ఇస్తున్నామో అవన్నీ కూడా చూసి ఆకర్షితులై టీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాల వైఫల్యాన్ని జీర్ణించుకోలేక ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరడం జరుగుతుంది. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన, రైతుల పక్షాన, బీదవారి పక్షాన పనిచేసే పార్టీ. గతంలో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీయే, గతంలో అభివృద్ధి చేసింది కాంగ్రెస్ పార్టీయే. ఇప్పుడు కూడా ఎలక్షన్ కాగానే 3500 ఇండ్లు ఇందిరమ్మ ఇల్లు ఆర్మూర్ నియోజకవర్గానికి ఇస్తున్నాం. అట్లనే పెన్షన్లు ఇస్తున్నాం, ఉచిత బస్సు సౌకర్యం ఇస్తున్నాం, 200 యూనిట్లు ఉచితంగా ఇస్తున్నాం, 500 రూపాయలకి సిలిండర్ ఇస్తున్నాం. తప్పకుండా ఆర్మూర్ ప్రజలు జీవన్ రెడ్డి గారి గెలుపులో ప్రధాన భూమిక పోషించి భారీ మెజారిటీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. తన గెలుపు అనేది 1,00,000 పై చిలుకు మెజారిటీతో గెలుస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున స్వాగతం తెలుపుతూ తప్పకుండా మీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఇంకా బలోపేతమై నందిపేట మండల ప్రెసిడెంట్ మైపాల్ గారి ఆధ్వర్యంలో పెద్ద మొత్తంలో వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో మెజారిటీ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మహేష్ అన్న గారి నాయకత్వం.
ఈరోజు నిజానికి చెప్పాలంటే నేను గర్వాపసి. 1979లో నేను కాంగ్రెస్ పార్టీలో 5 సంవత్సరాలు పనిచేసిన మా అన్న రాజుగౌడ ఆధ్వర్యంలో. దాని తర్వాత నేను కూడా గల్ఫ్ బాధితుని, గల్ఫ్ కార్మికుని. 12 సంవత్సరాలు నేను గల్ఫ్లో పనిచేసి వచ్చిన. నేను ఈరోజు కాంగ్రెస్ పార్టీకి రావడానికి ముఖ్య కారణం ఏంటంటే గల్ఫ్ సంక్షేమ బోర్డు ఒకటి ఏర్పాటు చేస్తామని చెప్పి మన ముఖ్యమంత్రి గారు ప్రకటించడం, దాని కొరకు మన ఎమ్మెల్సీ మహేష్ అన్న గారి ఆధ్వర్యంలో ఒక టీం మొన్న దుబాయ్కి వెళ్ళడం జరిగింది. దాని కొరకు మరియు ఇంకొకటి ఏంటంటే ఆగస్టు 15వ తేదీ లోగా 2 లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పి మొన్న మన ముఖ్యమంత్రి గారు నిజామాబాద్లో ప్రకటించడం, నిజాం షుగర్ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో దాన్ని వచ్చే సెప్టెంబర్ వరకు తెరుస్తానని చెప్పడం రైతుల కొరకు. మా నందిపేట కూడా రైతు ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళు కూడా పెద్ద ఎత్తున వ్యవసాయానికి ఈరోజు ముందుకు వస్తున్నారు. 3 పంటలు మా నందిపేటలో తీస్తున్నారు. కాబట్టి వాళ్ళ కొరకు ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ఈ ప్రభుత్వానికి నేను సపోర్ట్గా నిలబడాలని చెప్పి అనుకొని చెప్పి ఈరోజు వచ్చి నేను మన మహేష్ అన్నగారు మరి వినయ్ రెడ్డి గారు అన్నగారు ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని నేను నిస్వార్థంగా కాంగ్రెస్ పార్టీకి ఈ రోజు నుంచి సేవ చేస్తా అని చెప్పి మీ అందరికీ నేను వినయం.